నేడు ఇబ్రహీంపట్నం మండలం వేములకుర్తి గ్రామంలో గల్ఫ్ మిత్రులు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ గల్ఫ్ సంక్షేమానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలకు గాను పవిత్ర గంగా నీళ్ళ అభిషేకం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి Ponnam Prabhakar, M L C T Jeevan Reddy, M L A Paidi Rakesh Reddy, Gulf వలసల విశ్లేషకులు Manda Bheemreddy, Gulf J A C chairman Guggilla Ravi Goud తో కూడిన చిత్రపటానికి గంగ జలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు స్వదేశ్ పరికిపండ్ల పాల్గొని మాట్లాడుతూ గత ఎన్నో ఏళ్లుగా కార్మికులు అవిశ్రాంతంగా అనేకమైన పోరాటాలు చేసిన పట్టించుకునే గత ప్రభుత్వాలు గల్ఫ్ కార్మికులను తీవ్ర అన్యాయానికి గురి చేసినవి. గల్ఫ్ జేఏసీ కూటమిగా ఏర్పడి నిరంతరం రాజకీయ పోరాటం చేయడం వల్ల ఇటీవల సర్కార్ జీవో రెండు వందల ఐదు జారీ చేసి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం దేశ చరిత్రలోనే అరుదు అని, అందుకే కార్మికుల మనసు దోచుకున్న గల్ఫ్ కార్మికుల పక్షపాతి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారని పేర్కొన్నారు.
రైతు మిత్రులందరికీ, వేములకుర్తి గ్రామ ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా సభ అధ్యక్షతన వహించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు, కొండలకు బాబులకు అందరికీ నా యొక్క అభినందనలు.
ఇప్పటిదాకా మన గంగన్న కూడా చెప్పేటి ఇట్లా లక్ష రూపాయలు నింపి లేబర్ మీద పోతే ఎంతో కష్టపడి ఇక్కడ ఇక్కడ అదే కష్టం అనేది ఇక్కడ వేసుకుంటే ఎంతో బాగుపడతాం మనం. కానీ అట్లా లేకుండా అక్కడ మనం లేబర్ మీద పోతున్నాం. అట్లా.
సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు, సమస్యలు తీర్చినవి కూడా ఉన్నాయి. ఓకే, మేము అవి చెప్పుకోవట్లేదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళ అంతరాత్మకు వాళ్ళ మనుషులకు తెలుసు, సరిపోతుంది. సో ఒక్కొక్కరు మాట్లాడవలసింది. జిందాబాద్.
మన వేములకుర్తిలో చాలా మంది పోయినరు. మనము మన పిల్లలకు మనం పోతున్నాము, మన పిల్లలు పోతున్నారు. పోయిన తర్వాత కూడా వచ్చి మళ్ళీ అదే లేబర్ మీద పోవడం, అదే ఏజెంట్కు లక్ష రూపాయలు కట్టడం, అది చాలా తప్పు. మీరు ఇక్కడ ఉన్నోళ్ళు మాత్రము మన పిల్లలకు చెప్పి కనీసం ట్రేడ్ మార్చుకోనన్నా వెళ్ళాలని నేను ఒకటి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను. జై ఎన్ఆర్ఐ పంచాయత్.
నేడు వేములకుర్తి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, జగిత్యాల జిల్లాలో ఈ గల్ఫ్ కార్మికులు ముఖ్యమంత్రి గారికి, అనుముల రేవంత్ రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి, రాకేష్ రెడ్డి గారికి, వీరందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి తీసుకొచ్చినటువంటి జీవోల ద్వారా ఈరోజు గల్ఫ్ కార్మికులకు ఐదు లక్షల మృతధన సహాయం మరియు ప్రవాసీ ప్రజావాణి ఏర్పాటు చేయడం మరియు గల్ఫ్ కార్మికుల పిల్లలకు ఉచితంగా గురుకుల పాఠశాలలో విద్యా బోధన చేసేటట్టు చర్యలు తీసుకోవడం మరియు ఒక సలహా మండలిని ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల సమస్యల్ని ఇంకా పరిష్కరించేదానికి ఒక వేదికను ఏర్పాటు చేయడం, వీటన్ని పనులని మన గవర్నమెంట్ చేస్తుంది. కాబట్టి వీటికి మనం గల్ఫ్ కార్మికులు కట్టుబడి ఉండి మరి ఈ ముఖ్యమంత్రి గారికి ఏర్పడ్డ తక్షణమే ఈ పని చేసినందుకు గల్ఫ్ కార్మిక సంఘాలు, గల్ఫ్ జేఏసీ, ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ మరి గల్ఫ్ రిటర్నీలు ఈ గ్రామంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు మన పవిత్ర జలం ఇక్కడనే వారుతున్నటువంటి గంగా జలంతోని వాళ్ళు ఈ ముఖ్యమంత్రి చిత్రపటానికి అభిషేకం, జలాభిషేకం చేయడం జరిగింది. మరి దీన్ని ఈ గ్రామస్తులు తీసుకొని ముందుకు వెళ్తూ గల్ఫ్ లో చట్టబద్ధంగా సురక్షితంగా వెళ్ళి తిరిగి సురక్షితంగా రావాలని చెప్పేసి మా ప్రవాసీ మిత్ర లేబర్ యూనియన్ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కోరుచున్నాం. జై ఎన్ఆర్ఐ, జై ఎన్ఆర్ఐ, జై గల్ఫ్ బోర్డ్, జై గల్ఫ్ బోర్డ్. అన్న, ఈ గల్ఫ్ లో ఈ అంశాన్ని సాధించడం వెనుక మనకు ప్రభుత్వం ఇచ్చింది, మన రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టు కొంతనే అయినప్పటికీ దీన్ని సాధించడానికి కొందరు జీవితాలు ముగిసిపోయినాయి అన్న, కొందరు జీవితాలు ముగిసిపోయినాయి. కనీసం ఇప్పటికీ మనకు ఈ ప్రభుత్వం మన మన ఆలోచించేందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతగా ఈ మన గంగా, మన వేములకుర్తి గంగా వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గల్ఫ్ కార్మికుల ఐక్యత, గల్ఫ్ కార్మికుల ఐక్యత, గల్ఫ్ కార్మికుల ఐక్యత.
జై ఎన్ఆర్ఐ.